మొదటి నుంచి పార్టీ పట్ల అంకితాభావంతో పనిచేస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి గారికి, వైస్ చైర్మన్ అరుణమ్మ గారికి, మా మామ సురేంద్ర యాదవ్ గారు రాష్ట్ర కార్యదర్శి వారికి, రాజానాయుడు గారికి, ముత్తుకూరు నేను ఆయన సింహం అని పిలుస్తా, ఎందుకంటే నాకు సర్వేపల్లితో ఒక అనుబంధం ఉంది. ఇప్పుడు ఎవరో తెలియకపోవచ్చు. ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ గారు అప్పుడు యూత్ కాంగ్రెస్ టికెట్ ఇస్తే ఇరవై ఆరేళ్లకే మానక టికెట్ ఇచ్చారు విజయ్ కుమార్ రెడ్డికి కాంగ్రెస్. అప్పుడు వాళ్ళన్న రామకృష్ణారెడ్డి పోటీ చేశాడు తెలుగుదేశం. మేము ఓడిపోయాం అనుకోండి ఆ గాలిలో. అటు సింహం రామ్మోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న ఏఎంసీ మెంబర్లు అందరికీ, ఇప్పుడు అంటున్నారు చంద్రమోహన్ రెడ్డి గారు ఎక్కువ లేడీస్ అయిపోయారు, మా వాళ్ళు బాధపడుతున్నారు. నాకైతే వాళ్ళు చూస్తే వాడు జ్ఞాపకం వస్తుంది, లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది అదేదో ప్రపంచం. అంటే మళ్ళీ పురుష ప్రపంచం అంటే మనకు పురుషే కదా, అదేంటి చెప్తాము. అట్లా ఈరోజు ఒక మంచి వ్యక్తి, ఏదైనా ఒక రాజకీయాల్లో ఒక నాయకుడు ఏం చూస్తాడు? డబ్బుండే వ్యక్తి, డబ్బు ఉండాలి, రేపు నాకు ఉపయోగ రేపు ఉపయోగపడాలి, ఏ పార్టీ అయినా పర్వాలేదు అనే రోజుల్లో గత ఎన్నో సంవత్సరాలుగా తన కాడ ఉన్నా లేకపోయినా ఈ పార్టీని కాపాడుకుంటూ తన నాయకుల కోసం ఎంతో కృషి చేసిన రామకృష్ణారెడ్డి గారికి చంద్రమోహన్ రెడ్డి పట్టం కట్టడం సోదరుడు చంద్రమోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాలు ఈరోజు అలా లేవు, డబ్బు అయిపోయింది. అటువంటి రోజుల్లో ఒక కార్యకర్తకి పదవి వచ్చిందంటే నిజంగా నాలాంటి కార్యకర్త సంతోషపడుతున్నాను నేను ఈనాడు. నిన్ను చూస్తున్నానన్నా ఫస్ట్ నుంచి ఎన్ని పనులున్నా నీ దానికి వస్తాను, నీ గురించి మాట్లాడతాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే రాజకీయాల్లో ఎంతో మంది వస్తారు, ఎంతో మంది వెళుతారు. రాజకీయాల్లో ఓడతాం, గెలుస్తాం. ఓడిపోయినంత మాత్రాన జీరో కాదు, గెలిచినంత మాత్రాన హీరో కాదు. గెలిచినా ఓడినా ప్రతి క్షణం ప్రజల మధ్య ఉండేటటువంటి మా సోమిరెడ్డి గారిని గుర్తు చేసుకోమని చెప్పి మనం చేస్తున్నాం. ఓడిపోయాం దానికోలే, ఓడిపోయామని ఇంట్లో లేవు, ఓడిపోయామని చెప్పి ప్రజలే దూరంగా పోలే. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో పోరాటం మరో ఎత్తు అని చెప్పి మనం చేస్తున్నాం. మరి ఆనాడు సారా ఉద్యమం నెల్లూరు నుంచి స్టార్ట్ చేసి దాన్ని ఘన విజయంగా సాధించినటువంటి ఏకైక నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదే పరిస్థితి మన కార్యకర్త ఇల్లు పగల కొడితే ఆరు వందల మంది పోలీసు ముందు మీసం తిప్పినటువంటి రాష్ట్రంలో ఒక మగాడిని అని చెప్పి కూడా మీకు నేను మనవి చేస్తా ఉన్నా ఆనాడు. అంటే నేను ఒకటే చెప్తున్నా, మనం మాట్లాడితే పోలీసులు నిందిస్తాం, నేను కాదంటం లేదు. ఎందుకంటే నిందించడం కూడా ప్రజాస్వామ్యంలో ఒక హక్కే, పోరాటం ప్రజాస్వామ్యంలో హక్కే. అయితే చంద్రమోహన్ గారు కానివ్వండి, చంద్రబాబు కానివ్వండి, మా నాయకులు ఎప్పుడు కూడా నాకు అరుణమ్మ గారు చెప్పినట్టు ఒక మంచి సంస్కృతి నేర్పారు. పోరాటంలో ఆనాడు పోలీసుతో పోరాడాం, ఘర్షణ పడ్డాం, వెంకటాచలం పక్షాలు ఆడలే పోలీసులు. మీరు వన్ సైడ్ చేయొద్దు, జాగ్రత్తగా ఉండండి, త్వరలో తెలుగుదేశం వస్తుంది, ఇబ్బంది పడతారు అని అన్నామే తప్ప ఇంకో మాట అల్లా. నిన్న చూస్తే జగన్మోహన్ రెడ్డి పోలీసు బట్టలు కూడా తీస్తా, నీ అమ్మ మూడిచ్చాయంటారా వాళ్ళకి డ్రెస్సులా? నీ అమ్మ ఉన్నారు, కష్టపడి డ్రెస్సులు తెచ్చుకున్నారు, పెరిగేదానికి నువ్వెవడి? ఆ మాట ఏ రోజున చంద్రబాబు మాట్లాడాడు? మేము మాట్లాడామా? జీవితంలో పోరాటమే ధ్యేయం. ఏ రోజు పోలీసులు నిందించలా, ఏ రోజు కూడా. ఇదే చెప్పాం, జాగ్రత్తగా ఉండండి, రాబోయేది మా ప్రభుత్వం. వచ్చిన మూడో రోజు నుంచే నేను పోరాటం చేస్తున్నా. కార్యకర్తల్లో ధైర్యం చెప్పా, కార్యకర్తల ధైర్యం నిలిపా, రాబోతున్నాం, చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు అంటూ మీరందరూ కూడా ఐదు సంవత్సరాలు పోరాడి పోరాడి ఈ పార్టీని గెలిపించినందుకు మీ అందరికీ వందనం, పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు పడిన కష్టం తెలుసు నాకు, మీరు పడిన బాధలు తెలుసు, మీరు పడిన అవమానాలు తెలుసు, మీరు పడిన ఆవేదన తెలుసు, మీరు పడిన రక్త మాంసాలు ఉడికిచ్చేటట్టు చేసి ఈ పార్టీని గెలిపించినటువంటి కార్యకర్తలారా, చంద్రమోహన్ రెడ్డి గారికి నేను చెప్పాల్సినంత మనిషిని కాదు, ఆయన దగ్గర ఎంతో నేర్చుకోవాల్సిన మనిషిని నేను. నేను ఒకటే చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాడు. ఏ కార్యకర్త కష్టపడ్డాడో తనకు తెలుసు, ఏ కార్యకర్త ఎక్కడున్నాడో తనకు తెలుసు. ఇప్పుడే జనసేన నాయకుడు మాట్లాడాడు, ఏం పేరండి? సురేష్ రెడ్డి గారా? ఓకే, రెడ్డి నాయుడు ఒకటి ఏం కాదులే, సర్దుకున్నాం. ఆయన రెండు కోరికలు కోరాడు, ఒకటి అయిపోయింది. ఏదో ఒకటా వినపడలా, నేను చూడండి వినపడలా. ఇందాక చంద్రబాబు చెప్పాడు మీలో ఏది ఉత్సాహం అని, నాకు కనపట్టాలా. ఒకటి అయిపోయింది. రెండోది కూడా ఆయన కోరిక తీరగాలని నేను నమ్మిన సాయిబాబాని కోరుకుంటున్నానని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే కార్యకర్తల కష్టం కూడా నాకు తెలుసు. నా మీద అరవై నాలుగు కేసులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఫస్ట్ నేను కేసుల్లో నెంబర్ వన్, దాంట్లో మాత్రం ఫస్ట్ వచ్చాను.
నెంబర్ వన్. ఎందుకంటే ఏ కార్యకర్త లోపలేసినా పోలీసుల వల్ల ఇబ్బంది వచ్చినా వాళ్ళతో మాట్లాడేవాడిని, వాళ్ళతో చేసేవాడిని. ఈ అనిల్ కుమార్ యాదవ్ నీతో మాట్లాడుతుంటున్నాడు, నీ ఫోన్ ఎత్తితే నువ్వు ఇక్కడ ఉండవు, ఎక్కడికి వెళ్ళిపోతావు అంటున్నారు. నీ ఫోన్ నెంబర్ మార్చుకొని మాకు ఫోన్ చేయని పరిస్థితులు ఆనాడు. నెంబర్ మార్చుకున్నా, పనిచేశా, పాపం చేశారు. వాళ్ళ తప్పు కాదది, అధికారం ఉన్నప్పుడు వాళ్ళ మాట వినాల్సిందే తప్పదు. కానీ ఒక గౌరవంగా చెప్పాలంటే నేను రాజకీయంగా ఎదిగింది, రాజకీయంగా పైకొచ్చింది ఒక పోలీసు వల్లే అని చెప్పి మాత్రం ఘంటాపరంగా చెప్పగలనని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇది వాస్తవం. ఎందుకంటే వాళ్ళు పడే కష్టాలు ఈరోజు చూస్తే మన గుడ్డలు పెరికేస్తుంటే పోలీసు కావాలి, మన ఇంట్లో దొంగలు పడితే పోలీసు కావాలి, మనల్ని ఏమైనా చంపడానికి వస్తే పోలీసు కావాలి. ఎండే ఎండలు వానలు వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి, ఎముకలు ఉడికే చలిలో వాళ్ళు పనిచేయాలి. అయితే మన ఎక్కడ భాష మాట్లాడుతున్నావు, ఒక మాజీ ముఖ్యమంత్రి, నేను అధికారానికి వస్తా, మరి పిచ్చోడా అని చెప్తున్నా, ఈ జన్మకు రావు నువ్వు, ఈ జన్మకు అధికారానికి వచ్చేది లేదు, జరగ. కారుమూరి నాగేశ్వరరావు రే నేను ఒకటే అడుగుతున్నా, తెలుగుదేశం నరికి పారేస్తా. నీ అమ్మ బడవ, ముందు నువ్వు బతికా నేర్చుకోరా నువ్వా. మా నాయకుడు చంద్రబాబు నాయుడు మంచోడు కాబట్టి సరిపోయింది. చంద్రబాబు ఉండేటటువంటి మాకు ఆ సంస్కృతి వద్దనుకున్నాం. మేమే కానీ ఇట్లా అనుంటే వైసీపీ కార్యకర్త రోడ్డు మీద తిరగడని చెప్పి మనం చేస్తామని సోదరులారా గుర్తుపెట్టుకోండి. మేము ఆ సిద్ధాంతానికి వెళ్ళటం లేదు. గెలిచిన రోజు నుంచి మా చంద్రమోహన్ రెడ్డి గారు రెండో కారికి నీళ్ళు ఎట్టివ్వాలి, ఎక్కడైనా టీమ్స్ నీళ్లు ఉన్నాయి, రైతులు ధాన్యం కొనడం లేదు, ఆ ధాన్యం ఎక్కడ అమ్మాలి, ఎవరు కొనుగోలు చేయాలి? విజయవాడలో మీటింగ్ పెడితే మంత్రి నారాయణ గారితో ఆయన మాట్లాడు, నేను రైతు బిడ్డనే, మాదే స్వతంత్ర కుటుంబం, వస్తే నాకే కొన్ని తెలియదు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఒక రైతు బిడ్డ, ఆపద్ బాంధవుడు, వ్యవసాయం శాఖ మంత్రి అంటే that is Chandramohan Reddy. ఒకటే వాటి మనం చేస్తున్నాం మిత్రులారా, చంద్రమోహన్ రెడ్డి ఎప్పుడు కూడా కష్టాల్లో గుర్తొస్తాడు అందరికీ, ఇది వాస్తవం. సురేష్ నాయుడు గారు మీరు అనుకుని తప్పకుండా జరుగుతుంది, ఎక్కడో నువ్వు ఓకే. అలాగా మనం ఈరోజు ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి గట్టిగా చంద్రమోహన్ రెడ్డి గారు మాట్లాడే ముందు మిమ్మల్ని కొంచెం హుషారు చేస్తా, ఒక్కసారి అరవండి, జోహార్ ఎన్టీఆర్.
లాభంలా ఇంత యువత ఉంది, ఏందా స్వామి? జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రమోహన్ నాయకత్వం. అంటే వర్ధిల్లాలి కార్యకర్తల నాయకత్వం. ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రపంచంలో రుణం తీర్చుకోలేనిది ఇద్దరే ఇద్దరు. మొదటిది కార్యకర్త, రెండు అమ్మ. ఈ రెండు రుణాలు ఎప్పటికీ తీరే కాదు, తీరవు కూడా. ఎందుకంటే కార్యకర్త జెండా మోసి దెబ్బలు తిని ఎండకి వానకి తడిసి తన నాయకుడు గెలిస్తే ఆనందపడతాడు. అదే రకంగా తల్లి నవ మాసాలు మోసి అనేక ఇబ్బందులు పడి బిడ్డ పుట్టంగానే బిడ్డను చూసి మురిసిపోతుందంట ఆ తల్లి. ఈ రెండు రుణాలు జీవితంలో తీరే కాదు. నాదైతే ఒక రుణం ఉంది, నందమూరి బాలకృష్ణ గారు. ఎందుకంటే ఇందాక ఇందాక సోదర యాంకర్ గారు చెప్పారు, దేవుడు కూడా అడగందే వరం ఇవ్వడానికి. నాకు ఆయన దేవుడు అవుతాడో, మరి స్నేహితుడు అవుతాడో, అన్న అవుతాడో నాకు తెలియదు, కానీ నన్నైతే తమ్ముడు అని ప్రేమగా పిలుస్తాడు. అది ఒకటి చాలు ఈ జీవితానికి, అది చాలు. నేను ఆయన ఏం అడగబడలే, ఆయనకి నేనేం చెప్పను, అడగలే. ఆయన నాకు ఎమ్మెల్యే నన్ను చెయ్యాలనేటువంటి ఒక పట్టుదల ఆయనలో ఉంది. కొన్ని విషయాలు మీకు చెప్పకూడదు, వదిలేయండి. ఎందుకంటే ఆ మహానుభావుల్లో ఒకటే చూసా, నేను ఆయన ఎప్పుడు ఏం అడగను. ఒక పదిహేను రోజుల ముందు రాత్రి ఒక ఫోన్ వచ్చింది నాకు. తొమ్మిది గంటల తర్వాత తొమ్మిదిన్నర లోపల ఈ రాష్ట్రంలో ఫోన్లో మాట్లాడేది నా ఒక్కడితోనే అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. చాలు, ఆ ఆ ప్రేమ చాలు. బాబా పాట ఉంది, ఈ జన్మకి ఇది చాలయ్యా అని. ఈ జన్మకి అది చాలు నాకు. ఈ నుడా చైర్మన్లు ఇంకోటి ఏదో రేపు రాబోయేది ఇవన్నీ నాకు అవసరం లే. బాలకృష్ణ దగ్గర ప్రేమ ఉంటే చాలని చెప్పి మనం చేస్తూ ఒక ఫోన్ చేసి ఒక మాట అన్నాడు నాతో, ఇది జరుగుతుంది కోటారెడ్డి ఏం చేయమంటావని. సార్ నేను మీతో మాట్లాడలేదు, అసలు ఏం చేయలేదు, ఏం సార్ ఇది అన్న. ఏందో కూడా చెప్పలేండి, వచ్చే రోజు వస్తుంది. నాకు తెలియకుండా ట్రై చేస్తున్నాడు. వద్దు సార్, మనం అనుకుంది వేరే టైంలో, ఆ టైంలో చూద్దాం. నిజంగా నా జీవితం ఉన్నంత వరకు, నేను బతికున్నంత వరకు సైకిల్ మీదే ఉంటా. ఈ ప్రాణం కట్టి కాలే వరకు నందమూరి బాలకృష్ణతోటే నా ప్రయాణం అని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్నా. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
మనందరం.